మెజాలనిక్ క్లౌడ్ లిమిటెడ్ నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ జాబితాలో ఈరోజు తన స్థానాన్ని సగర్వంగా ప్రకటిస్తుంది. ఇది కంపెనీ చరిత్రలో ఒక విరామం లేని కృషికి, పట్టుదలకి, సాంకేతిక రంగంలో ఉన్నతిని నిర్ధారించే ఒక ముఖ్యమైన ఆదాయం అని పేర్కొంది. ఇది కంపెనీ పథంలో ఒక కొత్త ఆధునిక అధ్యయనాన్ని సృష్టిస్తుందని తెలిపింది. Global C E O, managing director Joseph Sudhir Thumma తన మాటల్లో, ఎన్ఎస్ఈలో జాబితా చేరడం మెజాలనిక్ క్లౌడ్ లిమిటెడ్ ఒక ముఖ్యమైన సందర్భం. మా బృందం యొక్క ధృవీకరణ, ఆవిష్కరణ, శ్రేష్టత పట్ల తిరుగులేని నిబద్ధతను తెలుపుతుందని తెలిపారు.
Has been uh, a very uh, special day for Magellanic Cloud, mCloud. Uh, N S E listing ఇది ఒక పెద్ద మైలురాయి. It's been a big milestone for mCloud for last fifteen years that we have been into the business, with serving almost like large amount of clients with sixteen hundred employees with all the companies. అన్ని కంపెనీ కలిసి పదహారు వందల మంది ఎంప్లాయీస్ ఉన్నారు. And this step gives us the opportunity to be uh, established, uh, to reach out to more shareholders, formation of that Scanalytics. ఆ product A I based computer vision algorithms use చేసి preventive measures and proactive measures తీసుకుంటుంది. అదే కాదు, డ్రోన్ సెక్టర్లో and other areas, chip designing and other ప్లేసెస్లో కూడా మేము ఇన్నోవేషన్కి ముందుకు వెళ్తాము. That is where our focus is. Whatever the next decade or two that we can do get is what we wanted to be. That is the focus area we will be going into, and that is what it is. Uh, The past results has been very, very successful for us, and ఇంకా ఇంకా చేస్తాము. N S E moment is a big moment for us. Then our goals are for much better into other exchanges, but నేను ఇంకా ఎక్కువ ఎక్స్పాండ్ చేయలేను ఇప్పుడు ఈ పరిస్థితుల్లో, because we're in the silent period. అక్కడ రిజల్ట్స్ డిక్లేర్ చేయాలి. So that is what it is.
So ప్రస్తుతం ప్రైసింగ్ ఎంత? ప్రైసింగ్?
డెబ్బై ఏడు రూపాయలు నడుస్తుంది. ఇన్ the past from మేము ఆల్మోస్ట్ లైక్ రూపాయి దగ్గర నుంచి రావచ్చు, ఇంతవరకు seventy seven times or fifty times grow అయినాం. ఇది ఇంకా ఇంకా ముందుకి పోతుందని ఆశిస్తున్నాము. And I want give that ఆ కమిట్మెంట్ షేర్ హోల్డర్స్కి అందరికీ ఇస్తాను. అండ్ నేను శాయశక్తుల ప్రయత్నించి టెక్నాలజీ, ఇన్నోవేషన్ అన్నీ వాడి చాలా ఎఫిషియన్సీ బిల్డ్ చేసి ప్రాఫిటబిలిటీని తేగలుగుతాను అనే Effectiveness is something that we're going to bring in. నేను ట్వంటీ త్రీ ఇయర్స్ యుఎస్ ప్రయాణం ముగించుకొని uh, ఇక్కడికి వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. I wanted to give something to the country, to people, and that is the area of focus of mine. టెక్నాలజీని యూజ్ చేసి wanted to give all the benefits to the shareholders and ముందు ముందుకి పోతుంది. Thank you.